హనుమకొండ జిల్లాలో దర్శకుడు రాజమౌళిపై బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. varanasi టైటిల్ లాంచ్ ఈవెంట్లో హనుమంతుడిపై రాజమౌళి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా రాజమౌళి మాట్లాడారని సుబేదారి పిఎస్లో బీజేపీ నేతలు కంప్లైంట్ చేశారు. హిందువులకు రాజమౌళి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. హనుమకొండ జిల్లాలో దర్శకుడు రాజమౌళిపై బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. varanasi టైటిల్ లాంచ్ ఈవెంట్లో హనుమంతుడిపై రాజమౌళి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా రాజమౌళి మాట్లాడారని సుబేదారి పిఎస్లో బీజేపీ నేతలు కంప్లైంట్ చేశారు. హిందువులకు రాజమౌళి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.